పిల్లలు, ఈరోజు మీకు ఇక్కడ చూసారా, చెట్టు బొమ్మలు వేసాను కదా. చెట్టుకు ఆకులు ఉన్నాయా? మరి ఉన్నాయా? ఇక్కడ చెట్లకు ఆకులు ఉన్నాయా? లేవు. ఇక్కడ ఉన్నాయి ఆకులు. మీరు చెట్టుకి ఆకులు యాడ్ చేయాలి. చూడండి, ఇక్కడ అక్షరాలు రాసాను చూడండి. ఇది ఏ అక్షరం? ఇది ప, డ, వ, వ, వ. ఇప్పుడు మీరు ఇక్కడ ఆకుల మీద నేను అక్షరాలు రాశాను. ఏ అక్షరం, ఏ చెట్టు ఆకుని ఆ చెట్టు మీద మీరు పెట్టాలి, సరేనా? పెడతారా? అభినందన్ పెడతావా? సరే, తీయండి. ఫస్ట్ తీయ, ఎవరు తీస్తారు? తీయండి, తీయండి ఎవరో ఒకరు. చూడదు ఏమొచ్చింది చూపించి, ఎక్కడుంది అది చెప్పది. పెట్టు. డా కదా. నువ్వు తీయబి. పా చెట్టుకు పెట్టు. నువ్వు తీయమ్మా. చెప్పెట్టు, ఏ చెట్టుకు వచ్చిందో పెట్టు. డా. తీయ అభినందన్. ఏ చెట్టు ఆకిది? పెట్టు. డా. ఇది అనకూడదు, డా అనాలి. అదే చెట్టు ఆకు చెప్పు. చూడు, ఇలా చూడు. వా, వాకు పెట్టు. మళ్ళా తీయ అభినందన్. పెట్టు, పాకు పెట్టు. తర్వాత తీయాలి జోషిత, తీ త్వరగా, ఫాస్ట్గా తీసేయాలి. అదే చెట్టుది. పెట్టు. ఇదే అక్షరం, ఇది మర్చిపోకూడదు. వా. నెక్స్ట్ తీయమ్మా అవి. పెట్టు, పాకు పెట్టు. జోషిత పెట్టమ్మా, పెట్టే. వా. తీయాలి. చూడు జోషిత, ఏ అక్షరం చూడది. ఎక్కడ చెప్పు పోనీ, ఎక్కడ పెట్టాలని చూడు. పెట్టు మరి. పా. అభినందన్ తీ. ఎక్కడ పెట్టాలి అది చెప్పు. ఏ చెట్టుదో చెప్తే చాలు. నెక్స్ట్ తీ జోషిత, ఎక్కడ పెట్టాలి అది చూడది. పెట్టు. నెక్స్ట్ పెయింట్ పర్వాలేదు. ఎక్కడ పెట్టాలి అవి ఇది? పెట్టు.
తర్వాత ఎక్కడ పెట్టాలి అది? పెట్టు. ఇది అభి తీయమ్మా. ఎక్కడ పెట్టాలి చెప్పు. ఏ చెట్టుది? డా. ఇది ఇక్కడ. చూడండి. పా డా డా వ. Very good. ఇది ప్రాజెక్ట్ వర్క్ అన్నమాట మీకు. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్కి ఇది ప్రాజెక్ట్ వర్క్గా దీన్ని పిల్లలకి ఇవ్వచ్చండి. ఇది చెట్టు నుంచి ఎండిపోయిన ఆకులు తీసుకుని ఈ విధంగా పిల్లలకి యాక్టివిటీ చేయించడం వల్ల వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా, ఆసక్తిగా ఈ యాక్టివిటీలో పాల్గొంటారు.